No birds harmed recording in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టాప్ క్వాలిటీ కలిగిన సంక్రాంతికి ఉపయోగించే కొంచెం పెద్ద రేంజ్కి వాడుకునే కోడి పుంజుని మీ ముందుకు తీసుకొచ్చానండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి డేగ కోడి పుంజండి. ఇది ఇది కోడి డేగ కోడి పుంజండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ సంవత్సరంన్నరగా చెప్పారండి. అయితే ఇది కొంచెం సజ్జలో ఉందని బ్రదర్ మనకు చెప్పారండి. ఈ కోడి పుంజు కొంచెం తోక అనేది సజ్జలో ఉందండి. ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో సజ్జ అనేది క్లియర్ కంప్లీట్ అయిపోతుందని బ్రదర్ మనకు తెలియజేశారండి. బ్రదర్ గారి పేరు దుర్గా ప్రసాద్ గారు, అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. ఈ పుంజుకి ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ అని చెప్పారండి బ్రదరు. అయితే దీని యొక్క ధరను బ్రదర్ మనకు పదివేల రూపాయలు ఫిక్స్డ్గా చెప్పారండి. టెన్ థౌజండ్ అయితే బ్రదర్ మనకు ఫిక్స్డ్ కాస్ట్గా తెలియజేశారండి. ఇందులో ఏమాత్రం డిస్కౌంట్ అనేది లేదు, అడగొద్దని కూడా చెప్పారండి. ఇంకోటి బ్రదర్, ఈ పుంజుని ఎవరైతే చూసి నచ్చి కావాలనుకుంటారో వాళ్ళనే కన్ఫామ్గా కాల్ చేయమని చెప్పారండి. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే కూడా బ్రదర్ చేయొద్దు అన్న చేయొద్దని చెప్పారండి. అదిగోండి, తోక కొంచెం సజ్జలో ఉందని కూడా బ్రదర్ మనం తెలియజేస్తారండి. మెడ మీద కూడా కొంచెం ఏక అనేది వచ్చేది ఉంది, తోక అనేది సజ్జలో ఉందని కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆయన పేరు దుర్గా ప్రసాద్ గారండి. టైం పాస్ కాల్స్ అయితే ఎవ్వరు చేయొద్దండి. ఈ పుంజు నచ్చి కావాలి అనే వాళ్ళ ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే బ్రదర్ కాల్ చేయమన్నారండి. ఈ పుంజు ధర అయితే బ్రదర్ మనకు పదివేలుగా చెప్పారండి, టెన్ థౌజండ్గా. ఇందులో ఏమాత్రం డిస్కౌంట్ కూడా లేదని చెప్పారండి బ్రదరు. ఈ పుంజుకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీగా ఉందని చెప్పారండి. అయితే ఇది తపిని కూడా మంచి స్పీడ్గా చేస్తుంది, మంచి తపిని అనేది చాలా స్పీడ్గా చేస్తుందని కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ సంవత్సరం వయసు కలిగిన పుంజుగా చెప్పారండి. మంచి క్వాలిటీ కలిగిన కోడి డేగ కోడి పుంజండి. Okay friends, bye.